హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో మేము ట్రైన్ జర్నీ వరకు చూపించాను కదా, హోటల్లో స్టే చేసింది. తర్వాత మేము అక్కడ నుంచి ఫ్రెష్ అప్ అయిపోయి వెహికల్ మాట్లాడేసుకొని టెంపుల్కి వెళ్ళిపోయామండి. ఫస్ట్ వచ్చి మంగళగిరికి వెళ్ళాము. మంగళగిరి పానకాల నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ దర్శనము అక్కడ చాలా బాగుండింది. నేను ఫస్ట్ టైం వెళ్ళాను నా మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంతవరకు నేను వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. చాలా బాగుంది, అసలు జనం లేరు, చాలా ఫ్రీగా అనిపించింది. ఇంకా అక్కడ వచ్చి విశేషం పానకం కదా, పానకము మనము ఒక బిందె చిన్నవి ఇచ్చారు. ఒక బిందె మనం తీసుకుంటే స్వామికి నోట్లో పోస్తారు. అది సగం పోసి సగం మనకు ప్రసాదంగా ఇస్తారు. అక్కడ క్షేత్ర మహిమ కూడా అదే కదా, ఎంత పానకం పోస్తే అందులో సగం మాత్రమే ఆ స్వామి నోట్లోకి వెళ్తుంది, మిగతా సగం మనకు ప్రసాదంగా వస్తుందని అక్కడ ఒక మహత్యం, ఆ స్వామి క్షేత్ర మహత్యం. అలాగే అసలు అక్కడ అంత పానకము, బెల్లము, పాకం అలా ఉన్నా కూడా ఎక్కడ ఒక చీమ కానీ ఒక ఈగ కానీ లేదండి. అది చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అదే అక్కడ స్వామి యొక్క మహిమ ఏమో. తర్వాత అక్కడ దర్శనం చేసుకొని తర్వాత కింద మరి పైకి వెళ్తే ఇంకొంచెం పైకి కొండ పైకి వెళ్తే అక్కడ వచ్చి అమ్మవారు ఉన్నారు. అమ్మవారు స్వామి అంత స్వయంభూగా వచ్చి వెలిసారు అక్కడ. ఇంకా అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని అర్చన అవి చేయించుకొని ఆ తర్వాత బయటకు వచ్చేసామండి. అక్కడ విశేషంగా ఏదో చిలక జోస్యాలు, ఎక్కువ మంది చిలక జోస్యాలు చెప్తున్నారు. చాలామంది పిల్లలు, స్టూడెంట్స్ సరదాగా సందడి సందడిగా అందరూ కలిసి గుంపులు గుంపులుగా అలా చెప్పించుకుంటా ఉన్నారు. అది భలే సరదాగా అనిపించింది. ఇంకా అసలు అప్పుడే ఎండలు చాలా మండిపోతున్నాయండి, అటువైపు చాలా ఎండగా అనిపించింది, తట్టుకోలేకున్నాము. ఇంకా మనకు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కానీ అక్కడ చాలా ఇప్పుడే ముదిరిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అక్కడ ఎలా ఉంటుందో ఏమో. ఇంకా ఇలా స్వామిని దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి మళ్ళీ వేరే టెంపుల్కి వెళ్ళిపోయామండి. ఈ మాకు ఈ జనవరి నుంచి ఏమో కానీ అది విచిత్రంగా అనిపిస్తుంది. అన్నీ ఇలా నరసింహస్వామి టెంపుల్లకే దర్శనాలు జరుగుతూ ఉన్నాయి, యాదృచ్ఛికంగా జరుగుతూ ఉంది ఇది. మేము అనుకోలేదు, కానీ తెలియకుండానే జనవరిలో ఒకసారి మేము నెల్లూరులో వెళ్ళాము, యాదగిరి అదే లక్ష్మీ నరసింహస్వామి గుట్టకి. ఆ తర్వాత మళ్ళీ పోయిన నెలలో వచ్చి పెంచల స్వామి మాఘమాసంలో వెళ్ళాము. ఈ నెల మొదల్లోనే ఇట్లా పానకాల నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడికి మంగళగిరికి వచ్చాము. అది తెలియకుండానే జరుగుతూ ఉన్నాయి, అన్ని నరసింహస్వామి టెంపుల్ దర్శనాలే జరుగుతున్నాయి. అది ఏంటో మరి తెలియదు, స్వామి అనుగ్రహమో ఆయన మహిమో తెలియదు, ఇలా బాగా జరుగుతూ ఉన్నాయి, అంతా ఆయన దయ.
ఇంకా ఆయన ఆశీర్వాదం అందరి మీద ఉండాలని స్వామిని అందరి తరపున కోరుకున్నానండి. అందరు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని. ఇలా అన్ని దర్శనం చేసుకున్న తర్వాత మేము ఇంకా బయటకు వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడంతా చిలక జోస్యాలు చెప్పేవాళ్ళు వరుసగా కూర్చొని ఉన్నారండి, చాలామంది ఉన్నారు అక్కడ. తర్వాత స్వామికి అంటే లోపల గర్భాలయంలో ఫోటో వీడియో అలో లేదని చెప్పారు. ఇది ఇలా ఉంటారండి గర్భాలయంలో స్వామి, అలా నోరు తెరిచినట్టు. అందులో ఒక పానకం పోస్తారు. ఆ పానకం లోపలికి పోసి మనకు కొంచెం ప్రసాదంగా ఇలా బాటిల్కి ఇచ్చేసారండి. అది ఇంకా చాలా టెంపుల్స్ తిరిగామండి, అవి తర్వాత తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, ఒక్క లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. కామెంట్ చేయండి ఎలా ఉంటున్నాయో వీడియోలు, నాకు కొంచెం సంతోషంగా అనిపిస్తుంది మీ కామెంట్ వల్ల. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోలతో మళ్ళీ వస్తాను. అందరికీ ధన్యవాదాలండి.